నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. కొంతమంది వ్యక్తులు గవర్నమెంట్ ల్యాండ్ని ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు అని ఎంఆర్ఓ, ఫారెస్ట్ ఆఫీసరు తెలిపారు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అటువంటి ల్యాండ్లు కొనకండి, ఎందుకంటే అవి గవర్నమెంట్ ల్యాండ్స్ అని. ఇంతకీ ఈ ల్యాండ్ ఎక్కడుంది అంటే సరూర్ నగర్ మండలంలో ఉంది. ఇట్లా నోటరీ చేసేసి అమ్మేస్తున్నారు, తర్వాత గిఫ్ట్ డీడ్ చేసి అమ్మేస్తున్నారు. ఒక ఆమె, ఆయన యూసుఫ్ ఖాన్తో పాటు ఆయన భార్య తులసమ్మ ఎలియాస్ సుల్తానా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి ఇట్లా అనౌన్స్ చేసింది ప్రభుత్వము. ఎంఆర్ఓ శంషాబాదు, డిఎఫ్ఓ విజయానంద్, సరూర్ నగర్ ఎంఆర్ఓ వేణుగోపాల్ గారు ఈ విధంగా తెలిపారు. దీని అర్థం ఏంటి? అవి ప్రభుత్వ ల్యాండ్లు, దయచేసి కొనకండి. మీరు ఏదో అప్పులు చేసి కొనేసుకుంటే తర్వాత హ్యాపీగా ల్యాండ్ ఉంటుంది, ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే 2 రూపాయలు వస్తాయి, అది అమ్మేయచ్చు అని అనుకుంటే మొదటికే మోసం వస్తుంది అని చెప్పేసి గవర్నమెంట్ ఈ విధంగా అనౌన్స్ చేసింది. దయచేసి ఈ ల్యాండ్స్ కొనే ముందు లీగల్ ఒపీనియన్ తీసుకోండి, ఎంఆర్ఓని అడగండి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని అడగండి, కొని మోసపోకండి. Thank you.